అక్షయ కూతురన్న నిజం కొన్ని రోజుల క్రిందటే తెలిసిందమ్మా. కానీ కొన్ని కారణాల వల్ల మీ ఎవరికీ చెప్పకుండా ఆ విషయాన్ని దాచిపెట్టాము. శివరాత్రి రోజే సిద్ధేశ్వర స్వామి అక్షయ మీ కూతురమ్మ అని చెప్పి అవనికి చెప్పారు. చెప్పింది మీరు నమ్మకపోతే పూజారి నారాయణరావు గారిని అడగండి, లేకపోతే సిద్ధేశ్వర స్వామిని అడగండి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు నానమ్మ, నమ్మొద్దని చెప్పి సౌరి చెప్తుంది. చెప్పేది నిజమని మీరు నమ్మటానికి అమ్మవారి మీద ప్రమాణం చేయమన్నా చేస్తాను అని చెప్పి అవని అంటుంది. దొంగ ప్రమాణాలు చేసి ఏం ఉపయోగం అని చెప్పి నిహారిక అంటుంది. అలాంటివి చేసేది మీరు అని చెప్పి అవని అంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని కృష్ణబాబు అంటూ ఉంటే మాట్లాడుతుంది కాదు మీరు అని చెప్పి శ్రీకర్ అంటాడు. కాదు మీరు అని చెప్పి కృష్ణ అంటాడు. ఇక చాలు ఆపండి అని చెప్పి వేదవతి గట్టిగా అరుస్తుంది. ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాము అని వేదవతి అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు కళ్ళ ముందున్న అక్షయ మనవరాలంటే నమ్మలేకపోతున్నాము. అక్షయ మనవరాలు అనటానికి ఆధారాలు ఏవి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అక్షయ మీ మనవరాలు ప్రసాదరావు అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. అందరూ కూడా షాకింగ్గా సిద్ధేశ్వర స్వామి వైపు చూస్తూ ఉంటారు. ఇక వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక సిద్ధేశ్వర స్వామి అలా నడుచుకుంటూ ఇంట్లోకి వస్తారు. అక్షయ నీ మనవరాలు వేదవతి, నీలాంటి జాతకం కల నీ మనవరాలు అక్షయ. అవని మీకు ఈ నిజాన్ని చెప్పకపోవడానికి ఒక కారణం ఉంది. అక్షయ అవనిని ఎప్పుడైతే అమ్మ అని పిలుస్తుందో అప్పుడే అవని ప్రాణం పోతుంది. అక్షయకు అవనికి ప్రాణగండం ఉంది. ప్రాణగండం నివారణ పూజ ఉదయం చేశాము. ప్రాణగండ దోషం పూర్తిగా నివారణ అయిపోయింది. వెళ్ళి నీ కుటుంబ సభ్యులకి అక్షయ నీ కూతురన్న నిజం చెప్పమని చెప్పి అవనిని పంపించాను వేదవతి. అవని ఆ నిజాన్ని చెప్తే మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. మీరు నమ్మినా కూడా ఈ నిహారిక లాంటి వాళ్ళు మీ నమ్మకాన్ని తప్పుదోవ పట్టిస్తారన్న ఆలోచనతోనే మీ ఇంటికి వచ్చాను వేదవతి అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే నిహారిక టెన్షన్ పడుతూ సిద్ధేశ్వర స్వామి చెప్పారంటే పెద్దావిడ నమ్మిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అవని అమ్మవారి మీద ఒట్టేసి అక్షయ తన కూతురని చెప్తున్నా కూడా మీరు నమ్మనంటున్నారు కదా, ఆ పరమేశ్వరుని మీద ఒట్టు వేసి అక్షయ మీ మనవరాలని చెప్పమంటారా అని సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. వద్దు స్వామి, మీ పైన నమ్మకం లేకుండా మీతో ఒట్టు వేపించుకుంటే భూమి మీద నమ్మకం బ్రతుకుండదు అని వేదవతి చెప్తూ ఉంటే మీరు ఎన్నో సంవత్సరాల నుంచి తెలిసిన గురువుగారు, మీరు చెప్పే మాట వేదం అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక ఆలోచించడం ఆపండి, అక్షయ మీ మనవరాలు అన్నది నిజం, వెళ్ళి మీ మనవరాల్ని తీసుకొచ్చుకోండి అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే ఇక అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ సిద్ధేశ్వర స్వామి కాళ్ళ మీద పడగానే ఆయుష్మాన్ భవ అని చెప్పి సిద్ధేశ్వర స్వామి ఆశీర్వదిస్తారు. ఇక అవని శ్రీకర్ సిద్ధేశ్వర స్వామి కాళ్ళ మీద నుంచి లేచి నిల్చోగానే అవని ఓర్పు భూదేవంతా, అవని కోపం బగబగ మండే సూర్యుడంతా.
అవనిని ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూస్తే అదో పాతాళానికి పోతారు, అంటే పాతాళంలో తొక్కివేయబడతారు అని సిద్ధేశ్వర స్వామి నిహారిక కృష్ణబాబులకు అర్థమయ్యేలా వార్నింగ్ ఇస్తారు. ఇక మరోవైపు అక్షయ లారీలో వెళ్తూ ఉంటుంది. అమ్మవారి నాగమ్మ తల్లి అక్షయకు తోడుగా వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ అలా లారీలో వెళ్తూ అవని శ్రీకర్తో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్షయను దత్తత తీసుకుంటా అనటం, అక్షయ బాధపడుతూ ఉంటే శ్రీకర్ ఏనుగు మీద కూర్చోబెట్టుకుని ఆడిస్తూ ఉంటే అవని అన్నం తినిపించడం, ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ పాటికి అవని మేడం వాళ్ళ కూతురు ఎవరో తెలిసిపోయి ఉంటుంది. అందరూ సంతోషంగా ఉండుంటారు. అవని మేడం వాళ్ళ కూతురు ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలు, ఇన్ని రోజులు ఎక్కడుందో ఏంటో అని చెప్పి అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు లారీ నడుపుతున్న డ్రైవర్ డబ్బు ఆశతో ఆ పిల్లను లారీలో ఎక్కించుకుని తీసుకెళ్తున్నాము, ఏమైనా ప్రమాదం జరుగుతుందంటావా అన్న అని చెప్పి క్లీనర్ని అడుగుతూ ఉంటాడు. అలాంటిదేమి ఉండదులేరా అని చెప్పి క్లీనర్ చెప్తూ ఉంటాడు. అమ్మ, మీరు ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్న మీ మనవరాలు అక్షయేనమ్మ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కూతురుగా అక్షయ ఎప్పుడో ఇంట్లో అడుగు పెట్టేసింది అత్తయ్య అని చెప్పి అవని చెప్తుంది. ఇక అప్పుడు అక్షయను వేదవతి మొదటిసారిగా గుడిలో కలవటం ఏదో అనుబంధం ఉందని అక్షయ్ చెప్పడం, అలాగే అక్షయ గుడిలో పొరపాటు చేయడం వల్ల వేదవతి అక్షయ్ను అవమానించడం, ఇదంతా కూడా వేదవతి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్షయ్ను మొదటిసారి చూసినప్పుడే అమ్మవారి రూపం అనుకున్నానండి అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు, ఈ క్షణంలో మీ అందరికీ ఒక నిజం చెప్తానని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అక్షయను అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి అని ఎందుకు అంటానో తెలుసా? అక్షయ అమ్మోరు తల్లిలాగా పూజా మందిరంలో నుంచి రావటం చూశాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవునమ్మా, అక్షయ పూజా మందిరంలో నుంచి అమ్మోరు తల్లిలా వస్తుంటే ఈయన చూసినప్పటి నుంచి ఈయనకు కళ్ళొచ్చాయి. ఆ విషయం ఈయన అప్పుడే చెప్పారు. మీకు కూడా చెప్తా అంటే మీరు నమ్మరని చెప్పి వద్దన్నానమ్మా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అక్షయ మనవరాలని తెలియక ఎన్నోసార్లు అక్షయను అవమానించాను, బాధ పెట్టాను అని వేదవతి అంటూ ఉంటుంది. అవును వేద, అమ్మవారు పెద్ద పరీక్షే పెట్టింది, మనవరాల్ని కళ్ళెదురుగా ఉంచి అవమానించేలా చేసింది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇప్పుడు ఎంత చెప్పినా వీళ్ళని మార్చలేవను, వీళ్లతో పాటు శృతి కలపటమే మంచిది అని చెప్పి నిహారిక మనసులో అనుకుని అవని అక్షయ్ నీ కూతురని తెలియక ఎన్నోసార్లు అవమానించానని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. వామ్మో, నిహారికే ప్లేటు ఫిరాయించిందంటే కూడా ప్లేటు ఫిరాయించడం మంచిది అని కృష్ణ అనుకుని, అవును అవని, అక్షయ కూతురని తెలియక చాలాసార్లు అక్షయను ఇబ్బంది పెట్టానని చెప్పి కృష్ణ అంటాడు. కూడా శృతి కలపడం మంచిదేమో అని శౌర్య మనసులో అనుకుని, అక్షయ అవని పిన్ని శ్రీకర్ బాబాయ్ల కూతురని తెలిస్తే అక్షయ్తో అక్క అక్క అని పిలిపించుకునేదాన్ని అని చెప్పి చెప్తూ ఉంటుంది. బావా, వచ్చేటప్పుడు అక్షయ్ దారిలో కనిపించిందంటే అక్షయ్ ఇక్కడ ఎందుకు ఉంటుందని చెప్పావు కదా, అక్షయ కనిపించకుండా నిజంగానే దాక్కుంది బావా, అక్కడ వెళ్ళి అక్షయ్ గురించి వెతికితే ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమో అని చెప్పి అవని అంటుంది. పద అవని వెళ్దామని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక మరోవైపు అక్షయ్ను లారీలో తీసుకెళ్తున్న వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ పిల్లను చూస్తుంటే అచ్చం అమ్మోరు తల్లిలా ఉంది. ఎలాగో ఆ పిల్లను లారీలో ఎక్కించుకున్నందుకే ఇన్ని డబ్బులు వచ్చాయి. ఆ పిల్లను ముంబై తీసుకెళ్ళి అమ్ముకుంటే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయేమో అని మాట్లాడుకుంటూ ఉంటారు. నిజమేరా అని చెప్పి ఇంకొక అతను అంటూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు అక్షయ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు ఎంత వెళ్ళినా కూడా అక్షయ ఈ పాటికే ముంబై చేరుకుని ఉంటుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శౌర్య వచ్చి నిజంగా అక్షయ్ ముంబై వెళ్ళిపోయి ఉంటుందా అని చెప్పి కృష్ణ నిహారికను అడుగుతూ ఉంటుంది. గోడలకు చెవులుంటాయి, అంత పెద్దగా మాట్లాడుకు చిన్న బంగారం అని చెప్పి కృష్ణ అంటాడు. అక్షయ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అని చెప్పి నిహారిక చెప్తుంది. అప్పుడే పెద్దిరాజు వచ్చి అక్షయ అవని శ్రీకర్లకు దొరకకూడదని కోరుకుంటున్నారా అని చెప్పి నిహారిక కృష్ణలను అడుగుతూ ఉంటాడు. ఏంటి అల్లుడు ఇంటి వారసుల మీద పంచులు వేయకూడదు బావా అని చెప్పి కృష్ణ పెద్దిరాజుకు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ కోసం ఊరంతా వెతికి ఇంటికి వస్తారు. వేదవతి వాళ్ళు అవని శ్రీకర్ని చూసి హాల్లోకి వచ్చి అవని, అక్షయ్ గురించి ఏమైనా తెలిసిందా, మనవరాలు జాడ తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఒరేయ్ శ్రీకర్, మనసంతా అతలాకుతలంగా ఉంది. పెద్దిరాజు చెప్పినట్టుగా అమ్మోరు తల్లిని ఇంటి నుంచి పంపించినట్టు అనిపిస్తుంది. అక్షయ్ గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అక్షయ్ కోసం ఊరంతా వెతికాము, ఎక్కడా కనిపించలేదు. పూజారి నారాయణరావు గారి ఇంటికి కూడా వెళ్ళాము. చివరికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వచ్చాం నాన్న అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాధాకృష్ణ క్రిందకు వచ్చి అక్షయ మీ మనవరాలను తెలియగానే ప్రాణం పోగొట్టాలనుకున్న విషయాన్ని మర్చిపోయినట్టున్నారు. మీలాంటి జాతకం కల మీ మనవరాలైతే హత్యలు చేయించా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కరెక్ట్ పాయింట్ అడిగావు అన్నయ్య అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. బావగారు అడిగింది కూడా కరెక్టే కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నానమ్మ తప్పు చేసిన వాళ్ళెవరిని వదిలిపెట్టదు కదా, తప్పకుండా శిక్షిస్తుంది కదా అని చెప్పి శౌర్య అంటుంది. బాగా ఆలోచించిన తర్వాత అక్షయ్ అలాంటి పని చేసి ఉండదని మనసు చెప్తుంది అని చెప్పి వేదవతి చెప్తుంది. అక్షయ్ లాంటి చిన్నపిల్ల విషప్రయోగం ఎందుకు చేస్తుంది అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అవును, నిన్న అందరం ఆవేశంలో ఏదో అనుకున్నాం కానీ అక్షయ్ ఆ పని చేస్తుండదు అని చెప్పి వసంత చెప్తుంది. అవని ఇంటి కోసం ఎన్ని త్యాగాలు చేసింది, అక్షయ్ కూడా అన్ని త్యాగాలు చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే అత్తయ్య గారి కోసం భవానీ దీక్ష తీసుకుంది, అది చాలదా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. ఆ రోజు అది కూడా గుర్తించలేకపోయానని చెప్పి వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఆ విషయాలు గుర్తుకు వస్తుంటే చాలా బాధగా ఉంది అని వేదవతి అంటూ ఉంటే, ఆ ఒక్క విషయంలోనే కాదమ్మా, నువ్వు చాలా విషయాల్లో అక్షయ్ విషయంలో నోరు జారావు. అన్నయ్యకు ఆకుపసురు తయారు చేసి ఇచ్చినప్పుడు అక్షయ పాయిజన్ కలిపి ఉండదని ఎందుకు ఆలోచించలేకపోయావు?
ఎందుకు అక్షయ్ విషయంలో నిజమేంటో నిర్ధారించుకోకుండా బయటకు గెంటేశావు? నీ పెద్దరికం ఏమైంది? నీ బుద్ధి ఏమైంది? అంతా నీ వల్లే జరిగింది. అన్నిటికంటే నువ్వు చేసిన పెద్ద తప్పు ఏంటో తెలుసా? అవని గర్భంలో ఉన్నప్పుడే బిడ్డను అమ్మవారికి దత్తత ఇవ్వటం. దాన్ని తప్పు అని కూడా అనరమ్మ, పాపం అంటారు. ఎవరైనా పాపం చేస్తే గంగలో మునిగితే పోతుందంటారు, మంచి పనులు చేస్తే పోతుందంటారు, గుడులు కట్టిస్తే పోతుందంటారు. కానీ నువ్వు చేసిన పాపం ఏం చేసినా పోదమ్మా. చిన్న పిల్లని కూడా ఆలోచించకుండా దయా దాక్షిణాలు లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడావు. ఆనాడు కూతురు గురించి తెలియడం కోసం భార్య అవని ప్రాణత్యాగం చేయటానికి కూడా సిద్ధపడింది. ఈరోజు కూతురు అక్షయ తన గురించి అవని మేడం మాటలు పడకూడదని ఆలోచించి మనస్తాపంతో ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయింది. తనకు జరగరాంది ఏదైనా జరిగితే న్యాయం చేసేది ఎవరు? చెప్పమ్మా చెప్పు, అంతా నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది అని శ్రీకర్ పెద్ద పెద్దగా వేదవతిని అంటూ ఉంటే ఆపరా అని చెప్పి ప్రసాదరావు గట్టిగా అరుస్తాడు. కోపంగా శ్రీకర్ దగ్గరికి వెళ్ళి శ్రీకర్పై చెయ్యెత్తుతాడు. ఇంకొకసారి భార్య గురించి తప్పుగా మాట్లాడావంటే ఊరుకోను. భార్య కావాలని తప్పు చేసిందా? భార్య అవతల వాళ్లకు మంచి చేయాలని చూస్తుంది కానీ తప్పులు చేసే రకం కాదు. ఏదో మీ బిడ్డ ఇంటి నుంచి వెళ్ళిపోయిందని మనస్తాపంతో మీరు మాట్లాడుతున్నారు కానీ భార్య వైపు ఒక్క వేలు ఎత్తి చూపించే బదులు 4 వేలు మీ వైపు చూస్తున్నాయి అనేది మర్చిపోకండి అని ప్రసాదరావు అంటాడు. వైపు 4 వేలు ఏం చూపిస్తున్నాయి మామయ్య గారు, ఏం తప్పు చేసామో చెప్పండి అని చెప్పి అవని అంటుంది. మీరు ఏ తప్పు చేయలేదా అని చెప్పి వేదవతి అంటుంది.
ఏం చేసామో చెప్పండి అని చెప్పి అవని అంటుంది. అక్షయ మీ కూతురని నిజం తెలిసిన వెంటనే ఎందుకు చెప్పలేదు అని చెప్పి వేదవతి అంటుంది. ప్రాణగండమని చెప్పలేదు అని అవని చెప్తుంది. ఆ విషయం అక్షయకు తెలిస్తే ప్రాణగండం, తెలిస్తే ప్రాణగండం కాదు కదా అని చెప్పి వేదవతి అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.